ఎస్, జాగ్రత్తగా గమనించండి. అల్లనేరేడు ప్రస్తుతం అన్ని చోట్ల నిండు పూత దశలో ఉంది. తేనెటీగలు పాలినేషన్ చేస్తున్నాయి. అల్లనేరేడులో ముఖ్యంగా ఇప్పుడు చూడండి, పది అంటే ఉదయం పది, పదకొండు, పన్నెండు ఈ సమయంలో పాలినేషన్ జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చూడండి దగ్గర ప్రతి ఒక్క గుంపు మీద తేనెటీగలు ఉన్నాయి. దీన్ని ఏం డిస్టర్బ్ చేయకూడదు మనము. ఎటువంటి డిస్టర్బ్ చేసినా అవి ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత బాగా ప్రతి పుష్పం మీద వాలితే వాటికి ఉండే కాళ్ళకుండే పుప్పొడి రేణువులు వేరే పుష్పం మీద పడడం వల్ల మనకు పాలినేషన్ బాగా జరుగుతుంది. అది తేనె మకరందాన్ని తీసుకోవడం కూడా మనం గమనించవచ్చు. ఓకే, ఎస్, ఇట్లా ఉంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కటి పిందె కడుతుంది. రైతుకు వాణిజ్యపరంగా అమ్ముకోదగిన కాయలైతే వస్తాయి. దానితో పాటు అక్కడక్కడ ఈగలు ఉన్నాయి. ఈగలు కూడా మంచిదే, పాలినేషన్ జరుపుతాయి. చూడండి, ఈ చిన్న తేనెటీగలన్నీ తేనెను పీల్చి రాయల్ జెల్లీ అనే పదార్థాన్ని విసర్జిస్తాయి. దాన్ని తిరిగి అది పెద్దగా అవుతుంది. చూడండి, దీనికంటే ఎంత పెద్దగా ఉందో తేనెటీగ అది. ఓకే, ఫిమేల్ అది, అది గుడ్లు పెట్టేది. అది ఒక తేనెటీగ గుంపుకు ఒక్కటి మాత్రమే ఉంటుంది. అది క్వీన్, అది క్వీన్ అంటాం. కనపడుతుందా? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం కొద్దిగా ఆదమరిస్తే మొత్తం దాడి చేస్తుంది. ప్రతి వీడియోలో చెప్తుంటాను, నిండు పూత దశలో పిచికారీ చేయవద్దు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇది నిండు పూత దశ, మొత్తం తేనెటీగలు ఉన్నాయి ఆక్యుపై చేసుకొని. ఇటువంటిప్పుడు మనం chemicals పిచికారీ చేస్తే తేనెటీగలు చనిపోయే ప్రమాదం ఉంది. ఇంకా వీలైతే ఇక్కడ ఏదన్నా వాటర్ పెట్టండి, ఈ చెట్టు కింద వాటర్ పెట్టండి. అవి మకరందం తీసుకొని ఆ వాటర్ తాగి హ్యాపీగా పాలినేషన్ చేసి వెళ్ళిపోతాయి. సో మనకు రైతుకు అమ్ముకోదగిన పిందెలు, కాయలు అనేటివి కడతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.